Good morning, my dear students. Today we shall discuss about uh, present uh, continuous tense. ఇది మనందరికీ కూడా ఇంపార్టెంటే. ఆ ఇంపార్టెంటే కాబట్టి ఇది క్లియర్గా నేర్చుకోవాలి మనం, ఓకేనా? మరి ఇంకెందుకు ఆలస్యం, చూడండి ఒకసారి. ఏంటి మన tense? Present continuous tense. Present continuous అంటే మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది, ఇక్కడ చూడండి, కంటిన్యూస్ అని ఉంది. కంటిన్యూస్ అందులోనే ఉంది మనకి. ఏంటి కంటిన్యూస్ అంటే? ఏంటి, ఏం చేయాలి? జరుగుతూ ఉండటం. అంటే ఆ పని ఆగదనమాట, జరుగుతూనే ఉంటుంది. దాన్నే మనము కంటిన్యూస్ అన్నాము. ప్రజెంట్ కంటిన్యూస్ అంటే ప్రజెంట్ కంటిన్యూ అవ్వాలి, అంటే ప్రస్తుతము కంట్రోల్ కంటిన్యూ అవ్వాలి. అంటే ఎలా అంటే చూడండి, ఇక్కడ మనకి డెఫినేషన్ చూస్తే మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ డెఫినేషన్ చూడండి, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అంటే డెఫినేషన్ చూడండి. The tense that denotes an action which is going, చూడమ్మా, which is going on at the time of speaking is called present continuous tense. అంటే ఏమీ లేదు చూడండి, ఇక్కడ ఇంపార్టెంట్ ఏమో the tense. Tense అంటే ప్రజెంట్ కంటిన్యూస్ అనేది ఒక tense, clear. That denotes, denotes అంటే ఏంటి? చూపిస్తుంది, అంటే చెబుతుంది అనమాట. దేనికోసం చెప్తుంది అమ్మా టెన్స్? ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా, యాక్షన్, ఒక యాక్షన్ కోసం అంటమ్మా. ఎలాంటి యాక్షన్ అంటమ్మా? Which is going on అంటే, గోయింగ్ ఆన్ అంటే అర్థం అంటే జరుగుతూ ఉన్నది. జరుగుతూ ఉన్న ఒక యాక్షన్ కోసం చెప్పే టెన్స్ అంటమ్మా. ఎలా జరుగుతుందటమ్మా? ఎప్పుడు జరుగుతుందటమ్మా? At the time of speaking. Very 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 important అనేది time of speaking. Time of speaking అంటే మనం మాట్లాడే సమయానికి ఏ పని అయితే జరుగుతుందో ఆ పనిని ఈ టెన్స్ సూచిస్తుంది. ఇది మనకి డెఫినేషన్, అర్థమవుతుందమ్మా? అంటే మనం మాట్లాడే సమయానికి ఏ పని అయితే జరుగుతుందో ఆ పనినే ఇది సూచిస్తుంది ఈ టెన్స్. అంటే ఎలా సార్ అంటే, ఇప్పుడు ప్రజెంట్ నేను మాట్లాడుతున్నాను మాట్లాడుతున్నానా మీరు ఏం చేస్తున్నారు? వింటున్నారు. అప్పుడు ఎలా చెప్పొచ్చు మనము ఈ యాక్షన్ని? మీరు వింటున్నారు అంటే నేను మాట్లాడుతున్నాను, మాట్లాడే సమయానికి మీరు ఏం చేస్తున్నారు? వింటున్నారు. Yes, you are listening now. అదేనమ్మా, నేను మాట్లాడుతున్నాను, బయటన వెహికల్ సౌండ్స్ వస్తున్నాయి. ఆ సౌండ్స్ని మనము ఆ- నేను వింటున్నాను అనమాట, ఓకేనా? అప్పుడు I am hearing the voices ఆ వెహికల్స్ అని మనం చెప్తాము. నెక్స్ట్ నేను ఇప్పుడు అదే విధంగా మీకు చెప్తున్నాను. చెప్పేటప్పుడు మీరు రాస్తున్నారు, నోట్స్ రాస్తున్నారు. అంటే నేను మాట్లాడుతున్న సమయానికి మీరు నోట్ నోట్స్ రాస్తున్నారు కాబట్టి మీరు అప్పుడు ఏం చేయాలి? We are writing note book. ఇలా ప్రతిదీ కూడా మనం మాట్లాడినప్పుడే మన సాధారణంగా ఇది మన అందరికి ఫేవరెట్ టెన్స్. యాక్చువల్ చెప్పాలంటే వచ్చిన రాపను గోయింగ్, కమింగ్ ఇలా అంటుంటాం కదా మనము. గోయింగ్, కమింగ్, ఏ యాక్షన్ పెడితే ఆ యాక్షన్ మనము గోయింగ్, కమింగ్ అనేయకూడదు. ఎప్పుడు మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు నేను మాట్లాడుతాను, మాట్లాడుతున్న బోల్డ్ జరుగుతాయి. నేను మాట్లాడు ఇప్పుడు నువ్వు బస్సు మీద ప్రయాణం చేస్తావు అబ్బా, ఓకేనా? మాట్లాడుతావు, అక్కడ బయట ఏదో జరుగుతుంది, ఎవరో కొట్టుకుంటారు, ఇలా కొట్టుకుంటున్నారు చూడరా అనేసి అంటే నువ్వు మాట్లాడే సమయానికి వాళ్ళు ఏం చేస్తున్నారు? కొట్టుకుంటున్నారు. ఇలా ఏ ఎగ్జాంపుల్ అయినా మనం ఇచ్చవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, మాట్లాడే సమయానికి ఏ యాక్షన్ జరిగినా సరే ఆ యాక్షన్నే మనము ఏ టెన్స్లో చెప్పాలి? Present Continuous Tense లో చెప్పాలి. ఇది మనకి డెఫినేషన్, ఇదే మనకి కాంటెక్స్ట్ కూడా. ఓకే రైట్, నెక్స్ట్ ఇంకా చూడండి స్ట్రక్చర్ చూడండి అమ్మా. Structure subject plus is am are. ఇక్కడ హెల్పింగ్ వర్బ్స్ చూడమ్మా, ఎన్ని వచ్చాయి మనకి? Is యాము ఆరు, అంటే త్రీ హెల్పింగ్ వర్బ్స్ మన దగ్గర ఉన్నాయి. వి వన్ ప్లస్ ఇంగ్ చూడండి, ఇది కంటిన్యూస్ కాబట్టి మనం వి వన్ ప్లస్ ఇంగ్ రాసాము. Next object other word common. Other word అంటే మన కీవర్డ్ జనరల్గా రాస్తామని చెప్పాము. ఇది మనకి స్ట్రక్చర్. ఓకే, నెక్స్ట్ కండిషన్ ఉంది అక్కడ ఇంపార్టెంట్. ఏంటి సార్ ఈ కండిషన్ అంటే హెల్పింగ్ వర్బ్స్కి ఏ సబ్జెక్ట్స్ రాయాలి మనం. ఇక్కడ చూడండి ఈజ్ రాసామా, ఈజ్ అనే హెల్పింగ్ వర్బ్కి ఏం రాసాము? ఈ సి it singular సబ్జెక్ట్స్ని రాసాము. యామ్కి ఏది రాయాలి? ఐ అనేది ఇది సోలో సోలో సబ్జెక్ట్, యామ్కి ఐ మాత్రమే రాస్తాము. నెక్స్ట్ are అనే దానికి చూడండి అమ్మా, ఉయ్యి you the plural సబ్జెక్ట్స్ని యూజ్ చేస్తాము ఆర్కి. ఈ విధంగా ఈ కండిషన్ మనము ఫాలో అవ్వాలి. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇంపార్టెంట్ అమ్మా కీవర్డ్స్. కీవర్డ్స్ మనకి చాలా ఇంపార్టెంట్. ఇందులో ఉంది కీ అనేది. రైట్ చూడండి, ఫస్ట్ వన్ ఏంటి? Now. First one ఏంటమ్మా? Now. Now అంటే ప్రస్తుతము. ఎందుకంటే మనకి ప్రజెంట్ కండిషన్లో ఉన్నాం కదమ్మా, ప్రస్తుతం ఏ పని అయితే జరుగుతుందో ఆ పనినే మనము ఇక్కడ నవ్వు అని మనం చెప్పాలి. Next at present. At present అన్నా ప్రస్తుతమే. నవ్వు అంటే ఇప్పుడు అని మీనింగ్, తెలుగు మీనింగ్ అయితే ఇప్పుడు అని వస్తుంది. ఎట్ ప్రజెంట్ అంటే ప్రస్తుతం. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటమ్మా? లుక్. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. లుక్, లుక్ అనేది ఒక కీవర్డ్ అంటే ఇంకేమి లేదు. ఇదేంటంటే చూడు చూడు వాళ్ళు ఎలా కొట్టుకుంటున్నారు, చూడు వాళ్ళు ఎలా డ్యాన్స్ చేస్తున్నారు, చూడు వాళ్ళు ఎలా గెంతున్నారు అని మనం మాట్లాడే సమయానికి ఏదైనా అక్కడ యాక్షన్ జరిగింది అనుకో, మనం చెప్తాం మన పక్కన ఉన్న ఫ్రెండ్స్కి, అప్పుడే మనము లుక్ అని యూజ్ చేస్తాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి don't disturb. ఇది కూడా మనకు బాగా ఉపయోగం. ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక ఇంటికి వెళ్తావు, మీ అమ్మగారు అక్కడ అక్కడ వాళ్ళ అమ్మగారు ఉంటారు, మీ ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు, అమ్మ మా ఫ్రెండ్ ఏంటంటే అంటే ఆయన డిస్టర్బ్ చేయకురా, వాడు స్లీపింగ్ చేస్తున్నాడు, పడుకుంటున్నాడు, లేకపోతే టీవీ చూస్తున్నాడు, లేకపోతే చదువుకుంటున్నాడు రా, అని డిస్టర్బ్ చేయకురా అని మనం చెప్తాం. ఆ డిస్టర్బ్ అనేది don't disturb అని అనమాట. ఇలా ఈ ఫోర్ కీవర్డ్స్ చాలా ఇంపార్టెంట్ ప్రజెంట్ కంటిన్యూస్కి. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి. Yes, I am teaching now. ఇక్కడ ఐ ఎప్పుడైతే సబ్జెక్ట్ రాసామో ఇక్కడ హెల్పింగ్ వర్బ్ ఏమొచ్చేస్తుందమ్మా? యామ్. స్ట్రక్చర్ చూడండి అమ్మా, యామ్ వచ్చేస్తుంది. తర్వాత టీచింగ్ అంటే V one plus ing. Very good. చూడమ్మా, I am teaching అంటే నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను? టీచింగ్ చేస్తున్నాను అనుకోండి, ప్రస్తుతం టీచింగ్ చేస్తున్నాను. ఓకేనా? రైట్. ఇక్కడ చూడండి you are listening.
You are listening. మీరే మీరేం చేస్తున్నారు ఇప్పుడు? వింటున్నారు. ఎప్పుడు? ప్రజెంట్, ప్రస్తుతం మీరు వింటున్నారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, లుక్. లుక్ అంటే చూడండి అమ్మా, లుక్, they are fighting. చూసారా, మనము నడుస్తూ ఉంటాం, లేదంటే బస్సులో వెళ్తాము, మన ఫ్రెండ్స్తో మాట్లాడతాం. మాట్లాడుతుండగా పక్కన రోడ్డు పక్కన ఎవరో కొట్టుకుంటారు. అప్పుడు నువ్వేం చేస్తావు? ఉర్రు చూడు వాళ్ళు ఎలా కొట్టుకుంటున్నారు అని చెప్తాం కదా. ఆ టెన్స్ని మనము ఏం చేయాలి? లుక్తో ఉపయోగించి ఇలా ప్రజెంట్ కంటిన్యూస్లో రాయాలి. నెక్స్ట్ don't disturb. చూడండి, don't disturb, he sleeping. అతను నిద్రిస్తున్నాడు, అతను డిస్టర్బ్ చేయొద్దు. ఇక్కడ he studying, is preparing, is practicing, don't disturb అంటాం కదా మనం. ఇలా మనం ఎన్ని ఎగ్జాంపుల్స్ అని మనము రాసుకోవచ్చు ప్రజెంట్ కంటిన్యూస్కి. Okay, this is all about present continuous. I hope you understand. Thank you for watching.